తెలుగు కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు ఇరవై ఆరో భాగం. ఏడు థియేటర్లలో డైరెక్ట్ యాభై రోజుల కలర్ చిత్రాలు ఆడటానికి వివిధ కేంద్రాలలో హీరోలు తీసుకున్న అతి తక్కువ సమయం. విజయవాడ హీమ్యాన్ తొమ్మిది నెలలు, నటశేఖర పన్నెండు నెలలు, మెగాస్టార్ పదమూడు నెలలు, నటరత్న పదమూడు నెలల పదహారు రోజులు, నటసామ్రాట్ ఇరవై ఒక్క నెలల ఇరవై మూడు రోజులు. విశాఖపట్నం హీమ్యాన్ ఎనిమిది నెలలు ఒక వారం, నటరత్న పద్దెనిమిది నెలలు, మెగాస్టార్ పంతొమ్మిది నెలలు ఇరవై ఒక్క రోజులు, నటశేఖర ఇరవై నెలలు, నటసామ్రాట్ ముప్పై ఐదు నెలల ఎనిమిది రోజులు. హైదరాబాద్ హీమ్యాన్ పది నెలలు, నటరత్న ఇరవై ఆరు నెలలు, మెగాస్టార్ ముప్పై నాలుగు నెలలు, నటశేఖర యాభై ఏడు నెలలు, నటసామ్రాట్ యాభై తొమ్మిది నెలలు. గుంటూరు హీమ్యాన్ ఎనిమిది నెలల నాలుగు రోజులు, మెగాస్టార్ ముప్పై నాలుగు నెలల ఎనిమిది రోజులు, నటశేఖర ముప్పై ఏడు నెలలు, నటసామ్రాట్ డెబ్బై ఆరు నెలలు. రాజమండ్రి హీమ్యాన్ పదిహేడు నెలలు, నటరత్న ఇరవై నాలుగు నెలలు నాలుగు రోజులు, మెగాస్టార్ నలభై నాలుగు నెలలు, నటశేఖర యాభై రెండు నెలలు, నటసామ్రాట్ ఎనభై నాలుగు నెలలు. కాకినాడ హీమ్యాన్ పదిహేను నెలల పది రోజులు, నటరత్న ఇరవై నాలుగు నెలల పద్దెనిమిది రోజులు, మెగాస్టార్ ముప్పై ఒక్క నెలలు పద్నాలుగు రోజులు, నటసామ్రాట్ యాభై రెండు నెలలు, నటశేఖర అరవై ఆరు నెలల మూడు రోజులు. నెల్లూరు హీమ్యాన్ ఇరవై మూడు నెలలు, నటసామ్రాట్ ముప్పై ఐదు నెలల ఎనిమిది రోజులు, నటశేఖర ముప్పై ఆరు నెలలు ఇరవై నాలుగు రోజులు, నటరత్న ముప్పై నా ముప్పై తొమ్మిది నెలల ఇరవై రెండు రోజులు, మెగాస్టార్ డెబ్బై నాలుగు నెలల పద్నాలుగు రోజులు. ఇక నటభూషణ కంచకోట వరంగల్లో చూడండి హీమ్యాన్కు ఇతర హీరోలకి ఎంత తేడా ఉందో. హీమ్యాన్ ఇరవై నాలుగు నెలలు, నటరత్న ఎనభై నాలుగు నెలలు, మెగాస్టార్ నూట మూడు నెలల ఏడు రోజులు, నటశేఖర నూట నలభై ఐదు నెలలు, నటసామ్రాట్ రెండు వందల ముప్పై ఎనిమిది నెలల ఇరవై రెండు రోజులు. ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద ఏడు కేంద్రాలలో ఏడు థియేటర్లలో యాభై రోజులు చిత్రాలు కలిగి ఉండటానికి ఏ హీరో ఎంతకాలం పట్టిందో చూశారు కదా. మిగతా హీరోల ర్యాంకులు అటు ఇటు అయ్యాయి కానీ హీమ్యాన్ నెంబర్ వన్ స్థానం మాత్రం చెక్కు చెదరలేదు. అది హీమ్యాన్ రేంజ్.